Good evening, welcome to news at 4 PM. నేను రాజేశ్వరి. లయ తప్పుతోంది, గుండె జారి గల్లంతవుతోంది, గుప్పెడంత గుండెకు కొండంత కష్టం వచ్చి పడుతోంది. రోజు రోజుకు సడన్ హార్ట్ అటాక్స్ ఎక్కువవుతున్నాయి. తాజాగా డైరెక్టర్ భారతీరాజా కుమారుడు మనోజ్ మృతి చెందారు. గుండెపోటుతో ఆయన కన్నుమూశారు. దీంతో ఒక్కసారిగా ప్రతి ఒక్కరిలోనూ ఆందోళనలు నెలకొంటున్నాయి. యువకుడైన మనోజ్ భారతీరాజా గుండెపోటుతో మరణించడంతో అందరూ విస్మయానికి గురవుతున్నారు. గతంలో గుండెపోటుతో మాజీ మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి, నటుడు పునీత్ రాజ్ కుమార్ ఇదే హార్ట్ అటాక్తో చనిపోయారు. అసలు యువతీ యువకులు సడన్ గా ఎందుకు కుప్పకూలిపోతున్నారు? ఆరోగ్యంగా ఉంటున్నా హఠాత్తుగా ఎందుకు మరణిస్తున్నారు? యూత్ మాత్రమే కాదు, పిల్లలు కూడా గుండెపోటు బారిన ఎందుకు పడుతున్నారు? చిన్ని గుండెలు ఎందుకు చిన్నాభిన్నమైపోతున్నాయి? ఆడుతూ పాడుతూ పిల్లలు ఎందుకు ఒక్కసారిగా కుప్పకూలిపోతున్నారు? అసలు సడన్ హార్ట్ అటాక్స్ కథ ఏంటి? కోవిడ్ వ్యాక్సిన్లకు హార్ట్ అటాక్కు లింక్ ఏంటి? వ్యాక్సిన్లు బలి తీసుకుంటున్నాయా? టీకాకు గుండెపోటుకు సంబంధం ఉందా? ఇలాంటి అనేక ప్రశ్నలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. అప్పటి వరకు హాయిగా అందరితో కలిసి ఉంటారు, కానీ సడన్గా కుప్పకూలిపోతారు. ఎప్పుడూ అనారోగ్యంగా ఉందని అనరు, కానీ హఠాత్తుగా మరణిస్తారు. జీవిత చరమాంకంలో ఉన్న మలి వయసు వారు కాదు, ఇప్పుడే జీవితాన్ని అర్థం చేసుకుంటున్న యుక్త వయసు వారు. అర్ధాంతరంగా వారికి ఆయువు అనంత వాయువుల్లో కలిసిపోతోంది. ఒకప్పుడు 50 ఏళ్లు దాటిన వారిలో ఎక్కువగా గుండెపోటు వచ్చేది. నేటి హైటెక్ కాలంలో యువత యుక్త వయసులోనే గుండె సమస్యల బారిన పడుతున్నారు. సాధారణంగా కొలెస్ట్రాల్ శాతం పెరిగిపోవటం, అధిక ఒత్తిడి వల్ల గుండెపోటు వస్తూ ఉంటుంది. గుండెలోని నాళాల్లో అవరోధం ఏర్పడటంతో సమస్యలు వస్తాయి. దీనికి తోడు అధికంగా ధూమపానం చేసేవారు, అధిక బరువుతో బాధపడే వారితో పాటుగా వంశపారంపర్యంగా కూడా గుండెపోటు వస్తుంది అంటున్నారు డాక్టర్స్. యుక్త వయసులోనే హార్ట్ అటాక్కు ప్రధాన కారణం పలు రకాల ఒత్తిళ్లే అంటున్నారు వైద్యులు.
అనుకోని పరిణామం హఠాత్తుగా వచ్చి అందరినీ హడలెత్తించేదే హార్ట్ అటాక్. ఈ మధ్య పట్టుమని 25 ఏళ్లు కూడా నిండకుండానే యువ హృదయాలు ఆగిపోతున్నాయి. చిన్న వయసులోనే గుండె జబ్బులు విరుచుకుపడుతున్నాయి. అసలు గుండెపోటు అంటే ఏంటి? ఇంత అకస్మాత్తుగా ఎందుకు దాడి చేస్తోంది? యుక్త వయసులోనే హార్ట్ అటాక్ వెనుక రీజన్ ఏంటి? లయ తప్పుతోంది, గుండె జారి గల్లంతవుతోంది, గుప్పెడంత గుండెకు కొండంత కష్టం వచ్చి పడుతోంది. రోజు రోజుకు సడన్ హార్ట్ అటాక్స్ ఎక్కువ అవుతున్నాయి. తాజాగా డైరెక్టర్ భారతీరాజా కుమారుడు మనోజ్ మృతి చెందారు. గుండెపోటుతో ఆయన కన్నుమూశారు. దీంతో ఒక్కసారిగా ప్రతి ఒక్కరిలో ఆందోళన కనిపిస్తోంది. యువకుడైన మనోజ్ భారతీరాజా గుండెపోటుతో మరణించడంతో అందరూ విస్మయానికి గురవుతున్నారు. గతంలో గుండెపోటుతో మాజీ మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి, నటుడు పునీత్ రాజ్ కుమార్ ఇలానే చనిపోయారు. యువతీ యువకులు సడన్ గా ఎందుకు కుప్పకూలిపోతున్నారు? ఆరోగ్యంగానే ఉంటున్నా హఠాత్తుగా ఎందుకు మరణిస్తున్నారు? యూత్ మాత్రమే కాదు, పిల్లలు కూడా గుండెపోటు బారిన పడుతున్నారు. చిన్ని గుండెలు ఎందుకు చిన్నాభిన్నమైపోతున్నాయి? ఆడుతూ పాడుతూ పిల్లలు ఒక్కసారిగా ఎందుకు కుప్పకూలిపోతున్నారు? సడన్ హార్ట్ అటాక్స్ల కథేంటి? కోవిడ్ వ్యాక్సిన్లకు హార్ట్ అటాక్కు లింక్ ఏంటి? వ్యాక్సిన్లు బలి తీసుకుంటున్నాయా? టీకాకు గుండెపోటుకు ఏదైనా సంబంధం ఉందా అనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి.
అప్పటి వరకు హాయిగా అందరితో కలిసి ఉంటారు, కానీ సడన్గా కుప్పకూలిపోతారు. ఎప్పుడూ అనారోగ్యం మాట ఎత్తరు, కానీ హఠాత్తుగా మరణిస్తారు. జీవిత చరమాంకంలో ఉన్నవారు, మలి వయసు వారు ఇలాంటి సమస్యలు చెప్తున్నారు అనుకుంటే పొరపాటే. అప్పుడే జీవితాన్ని అర్థం చేసుకుంటున్న యుక్త వయసు వారు అర్ధాంతరంగా ఆయువును అనంత వాయువుల్లో కలిపే పరిస్థితి వస్తోంది. ఒకప్పుడు 50 ఏళ్లు దాటిన వారిలో ఎక్కువగా గుండెపోటు వచ్చేది. నేటి హైటెక్ యుగంలో యుక్త వయసులోనే గుండె సమస్యలు పంజా విసురుతున్నాయి. సాధారణంగా కొలెస్ట్రాల్ శాతం పెరగటం, అధిక ఒత్తిడి వల్ల గుండెపోటు వస్తూ ఉంటుంది. గుండెలోని నాళాల్లో అవరోధం ఏర్పడటంతో సమస్యలు వస్తాయి. దీనికి తోడు ధూమపానం చేసేవారు, అధిక బరువుతో బాధపడే వారితో పాటుగా వంశపారంపర్యంగా కూడా గుండెపోటు వస్తుంది అంటున్నారు డాక్టర్స్. యుక్త వయసులోనే హార్ట్ అటాక్కు ప్రధాన కారణం పలు రకాల ఒత్తిడులే అంటున్నారు వైద్యులు. మొత్తానికి హార్ట్ అటాక్స్ అనేవి అందరినీ కూడా భయాందోళన గురిచేస్తున్న సందర్భమే కనిపిస్తోంది. ఒక సెలబ్రిటీ ఎవరైనా మరణించినప్పుడు ఈ వార్త మళ్ళీ ప్రముఖంగా నిలుస్తోంది. దీనిపైన చర్చోపచర్చలు కూడా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం అసలు ఈ హార్ట్ అటాక్స్ కు కారణం ఏంటి, దీనిపైన ఒక విశ్లేషణాత్మక వివరణ డాక్టర్ రవికాంత్ కార్డియాలజిస్ట్ ఉన్నారు.